నమస్తే, RGTV7 news Tollywood birthday special. టాలీవుడ్కి ఓ సునామీలా వచ్చి తక్కువ కాలంలోనే స్టార్డమ్ను అందుకున్న నటి శ్రీలీల. తన చలాకీతనం, నటనా నైపుణ్యం, డ్యాన్స్ టాలెంట్తో ప్రేక్షకుల హృదయాలను దోచుకున్న ఈ అందాల భామ జన్మదినోత్సవం ఈవేళ. శ్రీలీల 2001 జూన్ 14న అమెరికాలో జన్మించింది. కానీ ఆమె బాల్యం పూర్తిగా బెంగళూరులో గడిచింది. ఆమె తల్లి డాక్టర్ స్వరలీల ప్రముఖ గైనకాలజిస్ట్. తల్లి నుండి వచ్చిన ప్రభావంతో చిన్నప్పటి నుంచే డాక్టర్ కావాలనే లక్ష్యంతో చదువును కొనసాగిస్తూ మరోవైపు నటనతో పాటు డాన్స్ పట్ల అభిరుచిని పెంచుకుంది. డాక్టర్ కావాలన్న కలను అలా మధ్యలో ఆపకుండా ప్రస్తుతం కూడా ఎంబీబీఎస్ చదువుతూనే ఉంది. ఇది ఆమె డెడికేషన్కు నిదర్శనం. చదువుతో పాటు సినిమాలో అద్భుతంగా రాణించడం ఆమె స్పెషల్ టాలెంట్ను చూపుతోంది. శ్రీలీల సినీ ప్రయాణం కెన్నడా చిత్రం కిసాన్తో మొదలైంది. ఆ తరువాత తెలుగులో 2021లో విడుదలైన పెళ్లి సందడి సినిమాతో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చింది. ఆ సినిమా ఆమెకు ఊహించని క్రేజ్ తీసుకొచ్చింది. ఆ తర్వాత వరుసగా ధమాకా, స్కంద, ఆదిపురుష్, బగాసుర వంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. భరతనాట్యం పట్ల ప్రత్యేక ఆసక్తి ఉన్న శ్రీలీల క్లాసికల్ డ్యాన్స్లో చిన్నప్పటి నుంచి శిక్షణ తీసుకుంది. ఆమెకు ట్రావెలింగ్ అంటే ఎంతో ఇష్టం. ముఖ్యంగా హిమాచల్ ప్రదేశ్, కేరళ లాంటి ప్రకృతి ప్రేమికులకు ఇష్టమైన ప్రదేశాలకే ఎక్కువగా వెళ్ళడం అంటోంది. అంతేకాకుండా మహేష్ బాబు ఆమె ఫేవరెట్ హీరో కాగా samantha ఆమె అభిమాన నటి. ఇడ్లీ, కారం పొడి, పావ్ బాజీ వంటి సింపుల్ ఫుడ్స్ అంటే శ్రీలీలకు చాలా ఇష్టం. ఆమె స్వభావం డౌన్ టు ఎర్త్గా ఉండేలా ప్రతి ఒక్కరిని ఆకట్టుకునేలా ఉంటుంది. నటనతో పాటు శ్రీలీలకు dancing skills, comedy timing, emotional expressions కూడా బాగా వచ్చాయి. వీటి వల్లే ఆమెని చాలామంది డైరెక్టర్లు టాప్ హీరోయిన్గా పరిగణిస్తున్నారు. ప్రస్తుతం Sreeleela NBK 109, Mahesh Babu, Trivikram cinema, ఇంకా 2 పాన్ ఇండియా ప్రాజెక్టులో నటిస్తోంది. ఒకవైపు వైద్య విద్య, మరోవైపు స్టార్డమ్ను బ్యాలెన్స్ చేయడం చాలా అరుదైన విషయం. అందుకే ఆమె ఈ తరం యువతకు ఓ ఆదర్శంగా మారింది. శ్రీలీల కేవలం ఒక హీరోయిన్ కాదు, ఒక స్ఫూర్తిదాయకమైన ప్రయాణానికి నిదర్శనం. RGTV7 తరపున శ్రీలీలకు జన్మదిన శుభాకాంక్షలు. మీ ప్రతిభ మరింత వెలుగులొలికించాలని కోరుకుంటున్నాం.